అధికారంలో రా మోడీ వస్తే ఖచ్చితంగా రాజ్యాంగం రద్దు చేస్తారనేది ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి?
పనికిరాని రాజ్యాంగం మార్చడం కోసము నాలుగు వందల సీట్లు అవసరం లేదు నెంబర్ వన్. ఈ పనికిరాని దద్దమ్మలంతా పనికిరాని మాటలు మాట్లాడు.
మాకు పద్నాలుగు ఎంపీ సీట్లు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు. బీజేపీ టార్గెట్ ఏంటి సార్?
వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు పదిహేడు గెలిచామనుకో తప్పేం లేదు కదా.
ఈ గాడిద గుడ్డుకి మీ సమాధానం ఏంటి? ఏమి ఇచ్చింది తెలంగాణకి గాడిద గుడ్డ అని చెప్పి కూడా ఆయన అంటున్నారు. ఏం మీరేమంటారు?
గాడిద గుడ్డు ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. అది రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి పుట్టించాడో గాడిద గుడ్డు అంటే కాంగ్రెస్ పార్టీ చేయిగుర్తు పోయి గాడిద గుడ్డు వచ్చినట్టుంది. జస్ట్ ఓట్ల కోసం, ఎలక్షన్స్లో ఓట్ల కోసం గాడిద గుడ్డు పట్టుకొని ఊరేగుతున్నాడు.
కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy గారు మనతో ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్, ఎలా ఉంది ప్రచారం, ఎలా నడుస్తుంది సికింద్రాబాద్ పార్లమెంట్లో?
సికింద్రాబాద్ పార్లమెంట్లో చాలా బాగా జరుగుతూ ఉంది. నేను ఇప్పటికే మరి రోడ్ షోల ద్వారా ఇతరత్ర అందరిని కలిసేటువంటి ప్రయత్నం చేశాను. అంటే ఇక్కడ కొన్ని లక్షల అపార్ట్మెంట్స్ ఉంటాయి, కొన్ని వేల కాలనీలు ఉంటాయి, వేల బస్తీలు ఉంటాయి. వ్యక్తిగతంగా ప్రతి ఇంటికి వెళ్ళడం అనేటువంటిది సాధ్యం కాదు ఈ తక్కువ సమయంలో. ఆ రకంగా వరుసగా ఇంటింటికి వెళ్ళాలంటే ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు. ఇరవై ఒక్క లక్షల ఓట్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీ ఉంటాయి కాబట్టి ఉన్నంతలో మొత్తం ఒక రౌండ్ అన్ని రోడ్లు పూర్తయిపోయినాయి. మళ్ళీ సెకండ్ టైం కూడా పోయాను, కొన్ని బస్తీలలో మూడు సార్లు కూడా వెళ్ళాను. ఆ రకంగా అందరినీ కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మా పార్టీ కార్యకర్తలు డోర్ టు డోర్ వెళ్తున్నారు. మా మహిళా వింగ్ కావచ్చు, మా యూత్ వింగ్ కావచ్చు, డోర్ టు డోర్ వెళ్ళి కూడా ఓటర్లను కలిసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారు. బీజేపీకి ఓటేయాలి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని రిక్వెస్ట్ నడుస్తూ ఉంది. సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది.
అధికారంలో రా మోడీ వస్తే ఖచ్చితంగా రాజ్యాంగం రద్దు చేస్తారనేది ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి?
ఈ పనికిరాని
అది ఒక ఆయుధంగా కాంగ్రెస్ పార్టీ మలుచుకునే ప్రయత్నం చేస్తుంది.
ఎన్నడూ లేని దానికి ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది వాళ్ళకు. నాలుగు వందల సీట్లు అనేటువంటిది దేశంలో ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారి సానుకూలంగా ప్రజలందరూ స్పందిస్తున్నారు కాబట్టి ఒక అందంగా తప్ప రాజ్యాంగం మార్చడం కోసము నాలుగు వందల సీట్లు అవసరం లేదు నెంబర్ వన్. మేము కొత్తగా అధికారంలో లేము. గతంలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు పరిపాలన చేశాము. మేము రాజ్యాంగాన్ని స్ట్రెంథెన్ చేయాలనుకుంటున్నాము. వాళ్ళు ఓడిపోతారని చెప్పి ఈ రకంగా తొండి ఆట మొదలుపెట్టారు. ఎవ్వరు నవ్వడం లేదు. రేవంత్ రెడ్డి మాట విని ప్రజలు నవ్వుకుంటున్నారు. రాజ్యాంగం విషయంలో ఆయన మాట్లాడుతూ ఉంటే పిచ్చోళ్ళ మాట కింద లెక్క పెడుతున్నారు. ఎవ్వరు మాట్లా రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఎవరికి లేదు. రిజర్వేషన్స్ను దెబ్బతీసే శక్తి ఎవరికి లేదు. రిజర్వేషన్ స్ట్రెంథెన్ చేస్తాం. ప్రధానమంత్రి గారు ఒక అడుగు ముందుకేసి వెళ్ళారు. ప్రధానమంత్రి గారు ఈ యొక్క రాజ్యాంగాన్ని స్ట్రెంథెన్ చేయడం కోసము, రిజర్వేషన్స్ అమలు చేయడం కోసం చివరి శ్వాస వరకు కూడా పోరాటం అంతే. ఈ పనికిరాని దద్దమ్మలంతా పనికిరాని మాటలు మాట్లాడు.
మాకు పద్నాలుగు ఎంపీ సీట్లు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు. బీజేపీ టార్గెట్ ఏంటి సార్?
వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు పదిహేడు గెలిచామనుకో తప్పేం లేదు కదా.
కాంగ్రెస్ పదిహేడు సీట్లు గెలుస్తామనుకోని చెప్పండి, వాళ్ళ మిత్రపక్షం సీటు కూడా, వాళ్ళ మిత్రుడు కేటాయించిన సీటు ఎంఐఎం సీటు కూడా వాళ్ళదే గెలుస్తానని ఖాతాలు వేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
చాలా వేదికల మీద ఏకంగా ముఖ్యమంత్రి ఒక గాడిద గుడ్డు చూపిస్తున్నాడు. నిజంగా ఈ గాడిద గుడ్డుకి మీ సమాధానం ఏంటి? ఏమి ఇచ్చింది తెలంగాణకి గాడిద గుడ్డ అని చెప్పి కూడా ఆయన అంటున్నారు. ఏంటి మీరేమంటారు?
గాడిద గుడ్డు ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. అది రేవంత్ రెడ్డి ఎక్కడి నుంచి పుట్టించాడో గాడిద గుడ్డు బుట్టి గాడిద గుడ్డు పుట్టించి తీసుకొచ్చాడు ఒకటి. రెండోది, ఈరోజు మేము కూడా ఎలక్షన్ ప్రచారంకి వెళ్తున్నాం. నేను కమలం పువ్వు పట్టుకొని చూపిస్తున్నాను అందరికీ, ఆయనను గాడిద గుడ్డు చూపిస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు పోయి గాడిద గుడ్డు వచ్చినట్టుంది రేవంత్ రెడ్డి పాపము. ఆయన అసెంబ్లీలో ఏమన్నాడు? మేము కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాము, టీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇస్తాన్నా కూడా పథకాలు తీసుకురాలేదు, నిధులు తీసుకురాలేదు, తెలంగాణకు నష్టం చేసిందని పొంకనాలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఏం చేస్తున్నాడు? జస్ట్ ఓట్ల కోసం, ఎలక్షన్స్లో ఓట్ల కోసం గాడిద గుడ్డు పట్టుకొని ఊరేగుతున్నాడు. ఏ గాడిద పెట్టిందో గుడ్డు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో రేవంత్ రెడ్డికి ఆ గుడ్డు తెలియదు, ఏడో పెట్టించిందో తెలియదు. ఇప్పుడు ఆ గాడిద గుడ్డు పట్టుకొని కాంగ్రెస్ చేకూర్తు కాకుండా గాడిద పట్టుకొని ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఒక కేంద్ర ప్రభుత్వము, నేను ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా చాలా వివరంగా తెలంగాణ ప్రజలకు, సీనియర్ జర్నలిస్టులకు, రాజకీయ విశ్లేషకులకు పిలిచి అడ్వకేట్లకు నేను మూడున్నర గంటల రిపోర్టు చెప్పాను. మళ్ళీ మొన్న కూడా చెప్పాను, ఉత్తరం రాశాను రేవంత్ రెడ్డికి, నువ్వు గాడిదగుడ్డు పట్టుకుని ఊరేగడం కాదు, నిజంగా నీకు తెలివి ఉంటే, నిజంగా మేము తెలంగాణకి ఏం చేయలేదనుకుంటే కేంద్ర మంత్రిగా నువ్వు ఎప్పుడు చెప్తే ఎక్కడికి చెప్తే చర్చకు వస్తానని చెప్పాను. ఆయన అది మాట్లాడకుండా ఏదో ఎలక్షన్స్లో రెండు రోజులు కదా ఓట్లు వస్తే చాలు తర్వాత ఏమైపోతా అనుకుంటుండు. అంత తొందరగా వదిలే ప్రసక్తి లేదు రేవంత్ రెడ్డి. గాడిద గుడ్డెతో ఎక్కడి నుంచితో గుడ్డు తేలుస్తాము, అదేవిధంగా రిజర్వేషన్స్ అన్నీ తెలుస్తాము, ప్రతి ఒక్కటి లెక్క రాసి పెడుతున్నాము, ప్రతి లెక్కకు లెక్క రేవంత్ రెడ్డితో భవిష్యత్తులో తెలుసుకుంటాం.
సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలు ఈసారి కిషన్ రెడ్డిని ఎందుకు ఎన్నుకోవాలి, ఎందుకు ఓటేయాలి?
ఖచ్చితంగా తెలంగాణ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి నేను చేసినటువంటి సేవలు కావచ్చు, నేను కేంద్ర మంత్రిగా దేశానికి చేసినటువంటి సేవలు కావచ్చు, ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఎవరైనా ఒక పార్లమెంట్ సభ్యుడిగా కనిపిస్తే ఆ పార్లమెంట్ సభ్యుడు చేయాల్సినటువంటి అన్ని పనుల కంటే రెండు ఒక్క చేశాను. నీతి నిజాయితీతో వివరించాను. ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి తప్పుడు పనులు చేయలేదు, అవినీతి పనులు చేయలేదు, ఒక ఎకరం భూమి కబ్జా చేయలేదు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేదు, ఒకరిని మోసం చేయలేదు, ఒక కాంట్రాక్టర్ను బెదిరించలేదు, ఒకరిని బ్లాక్మెయిల్ చేయలేదు. నీతి నిజాయితీతో వివరించాను. కాన్స్టిట్యున్సీ ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకున్నాను. కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం రైల్వే స్టేషన్స్ తీసుకొచ్చాను, మూడు రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తాను. హైదరాబాద్ రింగ్ రోడ్ తెచ్చాను, ఎంఎంటీఎస్ ప్రారంభించి ఎంఎంటీఎస్ కొత్తగా పదిహేను సంవత్సరాల తర్వాత సెకండ్ ఫేజ్ పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అన్ని ప్రభుత్వ పాఠశాలలు డెవలప్మెంట్ చేశాను, ఫర్నిచర్ ఇచ్చాను, అన్ని ప్రభుత్వ పాఠశాలలు డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టాను.
కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నాను. అన్నిటికంటే మించి ఎప్పుడు హైదరాబాదు తెలంగాణకు సంబంధించి అభివృద్ధి విషయంలో పనిచేశాను. వాళ్ళు ఏదైతే పార్లమెంటులో పోవాలని చెప్పారో పార్లమెంటులో విధిగా పాల్గొంటూ ఒక పార్లమెంటు సభ్యుడిగా నీతి నిజాయితీతో వివరించాను.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు చూపిస్తున్నారు, ఒకవేళ వాళ్ళ గుర్తు గుడ్డుగా మారిందేమో చూసుకోవాలని చెప్పి కూడా సమాధానం ఇస్తున్నారు kishan reddy. శేషు, ABP Desam, Hyderabad.